Nellore నగరంలోని సరస్వతి నగర్ నందు బ్రహ్మదేవి దామోదర్ ఆధ్వర్యంలో గత మూడు రోజుల నుంచి జరుగుతున్న వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా వినాయక నిమజ్జనం సందర్భంగా ముఖ్య అతిథులుగా చింతల భూపతిరాజు గారు, బ్రహ్మదేవి సుప్రజ దామోదర్, శ్రావణి సునీల్ గారు, వీర సురేంద్ర గారు, ఎస్కే షాహుల్, విక్కీ విచ్చేసి శివ నృత్య భరతనాట్యం కూచిపూడి కార్యక్రమాలు తిలకించి స్వామివారి లడ్డు పాటలో పాల్గొని నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కూచిపూడి భరతనాట్యం చేసిన చిన్నారులకు ముఖ్య అతిథిగా విచ్చేసిన వారిచే మెమంటోలు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తిలకించి అదేవిధంగా స్వామివారు తిరువీధుల్లో తిరుగుతూ భక్తులకు దర్శనమిస్తూ నిమజ్జనానికి తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో సరస్వతి నగర్ మిత్రమండలి సభ్యులు సాయి, వాసు, మహేష్, వినోద్, మాధవ్, తిరుమలేషు, శ్రీకాంత్, మణికంఠ, మనోజ్, సాగర్, ప్రవీణ్, నూరుల్లా, ప్రభు, వినయ్, హరి, ఆర్ల ప్రభు, రైడర్ ప్రవీణ్, శ్రావణ్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.